హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. రీసెంట్గా మన ఛానల్ నుంచి కొంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను అడుగుతున్నారు, అన్నయ్య మన వీడియోస్కి అందమైన తెలుగు ఫాంట్స్ని ఎలా యాడ్ చేయాలి, లేదా kinemaster అప్లికేషన్స్లో మన వీడియోస్కి తెలుగు ఫాంట్స్ని ఎలా జత చేయాలి అనేసి. సో ఫ్రెండ్స్, ఈ రీసెంట్గా మనకు ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్ స్టేటస్లో కావచ్చు, చాలా రకాల వీడియోస్కి మీరు తెలుగు అక్షరాలతో అందంగా చూపించడం, సో వాటికి మంచి వ్యూస్ తెచ్చుకోవడం చేస్తున్నారన్నమాట. సో మీరు కూడా మీ యొక్క వీడియోస్కి ఇలాంటి అందమైన తెలుగు అక్షరాలని యాడ్ చేయాలనుకుంటే కంప్లీట్గా వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ తర్వాత నాదొక రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, అప్లికేషన్స్కి సంబంధించిన వీడియోస్ రోజుకు పదైనా చేయొచ్చు, పదైనా పబ్లిష్ చేయొచ్చు. కానీ వీడియో ఎడిటింగ్కి సంబంధించిన వీడియోస్ మాత్రం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందులోనూ మీకు అర్థమయ్యే విధంగా మేము తయారు చేయాలంటే మాత్రం చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. సో నాకు కావాల్సిందల్లా కేవలం గుర్తింపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం మీరు మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి సజెస్ట్ అవుతుంది. అంతేకాకుండా మీరు షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా నేను డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతాను. దీనికోసం ముందుగా మనం రెండు అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అప్లికేషన్ పేరు kinemaster. ఇది మనకు ప్లే స్టోర్లో అవైలబిలిటీలో ఉంది. దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేయండి. ఇక రెండో అప్లికేషన్ పేరు Apk editor. ఇది మనకు ప్రజెంట్ ప్లే స్టోర్లో లేదు. సో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మూడవదిగా మనకు కావాల్సింది తెలుగు ఫాంట్స్ అనమాట. సో దీనికోసం మీరు క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లో మీరు తెలుగు ఫాంట్స్ అని మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా టాప్లో ఒక వెబ్సైట్ వస్తుంది, సిలికాన్ ఆంధ్ర అనేసి. సో దానిపైన మీరు ట్యాప్ చేస్తే ఈ విధంగా మనకు చాలా రకాల ఫాంట్స్ ఇక్కడ ఉన్నాయి. సో దీన్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ చూసుకుని మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు ట్యాప్ చేయండి, మీకు ఈజీగా డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మీరు కంప్లీట్గా అన్నీ సింగిల్ సింగిల్గా మీరు డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము Apk editor అప్లికేషన్ని ఓపెన్ చేద్దాం. అప్లికేషన్ మీరు ఓపెన్ చేస్తేనే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా పర్మిషన్స్ అడిగితే మీరు ఇచ్చేయండి. ఇక్కడ మనకు సెకండ్ ఆప్షన్ చూడండి, సెలెక్ట్ ఏపీకే ఫ్రమ్ యాప్ అని ఉంది. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇందులో మీరు ఎడిట్ చేయాల్సింది కైన్ మాస్టర్ని కాబట్టి కైన్ మాస్టర్ని మనం సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెండో ఫీచర్ సారీ రెండో ఆప్షన్ చూడండి, సింపుల్ ఎడిట్ అని ఉంది కదా, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ఇక్కడ కూడా మీరు రెండో ఆప్షన్ ఎసెట్స్ అని చూడండి. సో ఎసెట్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. వీటిలో మీరు దేని జోలికి వెళ్లకుండా కేవలం ఏవైతే లాస్ట్లో టీటీఎఫ్ అని ఉన్నాయి చూడండి, ఇక్కడ టీటీఎఫ్ టీటీఎఫ్ అనేసి వాటి జోలికి మాత్రమే మీరు వెళ్ళండి. ఎందుకంటే టీటీఎఫ్ అంటే ఫాంట్స్ అనమాట. సో వాటి జోలికి మాత్రం మీరు వెళ్ళండి, వేరే వాటి జోలికి మీరు వెళ్ళకండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడ చూడండి, బేవాన్ అని ఒక ఫాంట్ ఉంది. సో ఈ ఇంగ్లీష్ పేర్లతో ఉన్నవన్నీ కూడా కైన్ మాస్టర్లో ఉన్నవన్నమాట. సో వాటిని మనం ఏం చేస్తామంటే మన తెలుగు ఫాంట్స్తో రీప్లేస్ చేస్తున్నాం. సో డైరెక్ట్గా మన కస్టమ్ ఫాంట్స్ వాటిలో యాడ్ చేయకుండా కేవలం వాటిలో ఉన్న ఫాంట్స్ని మనం రీప్లేస్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఒక ఎడిట్ సింబల్ ఉంది, దానిపైన నేను ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత ఆల్రెడీ బేవాన్ అనే ఫాంట్కు నేను ఏం చేస్తానంటే గిడుగు టీటీఎఫ్, ఇది తెలుగు ఫాంట్ అనమాట, దీంతో నేను రీప్లేస్ చేస్తున్నాను.
సో రీప్లేస్ చేసిన తర్వాత కింద సేవ్ అనే ఆప్షన్ చూడండి, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో కంప్లీట్ అయిపోయింది, మనకు అప్లికేషన్ అయితే కొత్తగా తయారు చేయబడింది అనమాట. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఇన్స్టాల్ అని ఉంది కదా, ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయితే మీ మొబైల్లో ఉన్న kinemaster కొత్తగా తయారవుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్స్టాల్ ప్రెస్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు సెంటర్లో ఈ విధంగా ప్లస్ బటన్ ఉంటుంది. సో ఇక్కడ మీకు రెండో ఆప్షన్ ఎంటీ ప్రాజెక్ట్ అని ఉంది, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఎడిటింగ్ జోన్లో ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. చాలామందికి ఈ అప్లికేషన్ పరిచయం అయ్యే ఉంటుంది, వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే మీరు కొద్దిగా ఇంకా నా పాత వీడియోస్ కూడా చూడండి, మీకు క్లీన్గా అర్థమవుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మీకు సంబంధించిన ఫోటో కావచ్చు లేదా వీడియో కావచ్చు, ఏదో ఒక దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో నేను మీకు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం నేను ఒక క్లిప్ తయారు చేసుకుంటాను, అది మీకు అంత ఇంపార్టెంట్ కాదు. దాని తర్వాత నేను ఫాంట్స్ గురించి చెప్పేటప్పుడు మాత్రం మీరు ఆసక్తిగా చూడండి. సో ఇక్కడ మీ ముందుగా నేను మీడియా బ్రౌజర్లోకి వెళ్తాను. ఇక్కడ ఒక ఇమేజ్ సెలెక్ట్ చేసుకుంటాను. సో ఒక ఇమేజ్ నేను సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే ఇచ్చేసాను. దీన్ని నేను కొద్ది దూరం వరకు ఎక్స్టెన్షన్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫోటో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కదలకుండా ఈ విధంగా నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని కొద్దిగా బ్లర్ చేసుకుంటాను. ఎఫెక్ట్స్లోకి వెళ్ళిన తర్వాత బ్లర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఈ బ్లర్ ఆప్షన్ ఇంకొద్దిగా నేను పెంచుకుంటాను. ఇప్పుడు ఈ బ్లర్ ఆప్షన్ కూడా నేను కింద ఎక్స్టెన్షన్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే లేయర్లోకి వెళ్ళి ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకుంటాను, ఒక అందమైన అమ్మాయి ఫోటో. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి ఫోటోను ఒక ఆర్డర్లో పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఫాంట్స్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ ఫాంట్స్ కోసం లేయర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ లేయర్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. కింద టెక్స్ట్ అని ఉంది, నాలుగో ఆప్షన్. ఈ టెక్స్ట్ మీరు టచ్ చేయండి. మీ మొబైల్లో ఆల్రెడీ మీ యొక్క కీబోర్డ్లో తెలుగు సంబంధించిన ఆప్షన్ ఉంటే మీరు ఎనేబుల్ చేసుకోండి తెలుగు కీబోర్డ్ని. నేను తెలుగు అని టైప్ చేస్తాను. చూడండి, తెలుగు అనే ఫాంట్ అయితే వచ్చేసింది. ఓకే ఇవ్వండి. ఇప్పుడు మనకి ఇది నార్మల్గా ఉంది, అంటే తెలుగు ఫాంట్ అయితే కాదు, ఇది జస్ట్ జనరల్గా ఆండ్రాయిడ్ ఫాంట్ ఇది. ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ చూడండి ఏఏ అని ఉంది కదా, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తేనే మనము ఏపీకే ఎడిటర్లో ఎడిట్ చేసింది బేవాన్ అనే ఫాంట్ను. సో దీన్ని మనం రీప్లేస్ చేసాం. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన ఇక్కడ రైట్ టిక్ ఉంది, రైట్ టిక్ ఇచ్చేయండి. చూడండి, ఫాంట్ మనకు మారిపోయింది, రైట్? చాలా బాగుంది కదా. సో ఇదే స్టైల్లో మీకు నచ్చిన ఫాంట్ను ప్రతి ఒక్కటి కూడా మీరు మార్చుకుంటూ రావచ్చు వన్ బై వన్. సో అందులో మీరు ఎన్ని ఫాంట్స్ని అయితే మీరు రీప్లేస్ చేస్తారో ఆ ఫాంట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఈ విధంగా మీకు చూపిస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మీరు ఎడిట్ కూడా చేయొచ్చు కలర్స్ పరంగా. ఇక్కడ మీకు రౌండ్ సింబల్ అని చూడండి, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. మీకు చాలా కలర్స్ ఉంటాయి. మీరు నేను ఆరెంజ్ సెలెక్ట్ చేసుకొని పైన ఇక్కడ టిక్ ఇచ్చాను. సో ఆరెంజ్ వచ్చిందన్నమాట. సో ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే మీరు కొన్ని ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేయొచ్చు. చూడండి, మనకు షాడో కలర్ కావాలంటే మీరు ఆన్ చేయాలి లేదా ఆఫ్ చేసుకోవచ్చు. సో ఆన్ చేసిన తర్వాత మీకు బ్యాక్గ్రౌండ్లో షాడో కలర్ ఏ కలర్ కావాలంటే మీరు ఆ కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను బ్లాక్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఓకే ఇచ్చాను. చూడండి, మనకు షాడో వచ్చేసి బ్లాక్ వచ్చింది. అండ్ మనం మీరు గ్లో కూడా యాడ్ చేయొచ్చు. గ్లో కలర్ కూడా మీరు బ్లాక్ పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. అంతేకాకుండా మీరు అవుట్లైన్ కూడా మీరు యాడ్ చేయొచ్చు. అవుట్లైన్ కలర్ కూడా మీరు మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను బ్లాక్ సెలెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే బ్లాక్ ఉంటే మనకు ఫాంట్ హైలైట్ అవుతుంది అనమాట. So depending on the situation. So అంతేకాకుండా మీరు బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా చేంజ్ చేయొచ్చు అనమాట, ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్ మీరు మీకు నచ్చిన ఫాంట్ నచ్చిన స్టైల్లో మీరు మీ యొక్క వీడియోస్కి యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, టిక్ ఇచ్చేయండి. టిక్ ఇచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ రై లెఫ్ట్ సైడ్ మీకు షేర్ ఆప్షన్ ఉంది. షేర్ ఆప్షన్లోకి వెళ్ళండి. సేవ్ వీడియో టు గ్యాలరీ అని ఉంది కదా, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన రెజల్యూషన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఎం ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్స్పోర్టింగ్ స్టార్ట్ అవుతుంది. సో ప్రాజెక్ట్ ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు మీ యొక్క మొబైల్ని మీరు ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. ఏవైనా కాల్స్ వస్తే మాత్రం ఎక్స్పోర్ట్ అవ్వదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ యొక్క వీడియోస్కి ఎంచక్కా మీకు నచ్చిన ఫాంట్స్ మీరు సెలెక్ట్ చేసుకొని బాగా అందంగా తయారు చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరి ఎన్నో సరికొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.